ట్రైస్ ది లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ ప్రధాన గాయకునికి యోనా రెహూకీమ్ అను రాగము మీద పాడదగినది ఫిలిస్తీయులు దావీదును గాతులో పట్టుకునినప్పుడు అతడు రచించినది అనుపద గీతము దేవా నన్ను కరుణింపుము మనుష్యులు నన్ను మృంగవలనని ఉన్నారు దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు నా కొరకు పొంచియున్న వారు నన్ను మృంగవలనని ఉన్నారు నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను దేవుని అందు నమ్మిక ఉంచి ఉన్నాను నేను భయపడను శరీరదారులు నన్నేమి చేయగలరు దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి వారు గుంపు కూడి పొంచియుందురు నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెట్టుదురు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకుందురా దేవా కోపము చేత జనములను అనుగొట్టుము నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అవి నీ కవిలలో కనబడును గదా నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు దేవుడు నా పక్షములనున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను ఎహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను నేను దేవుని యందు నమ్మికయించి ఉన్నాను నేను భయపడను నరులు నన్నేమి చేయగలరు దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను నేను నీకు స్థుతి యాగములను యూ